అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy అడ్వకేట్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గ్రామ వార్డు సచివాలయాలలో పనిచేస్తున్న ఉద్యోగులలో ఒక విభాగానికి ప్రమోషన్లు ఇవ్వడం, అలాగే వారిని వివిధ కేటగిరీలలో ఉంచడం జరుగుతుంది. ఆ విభాగం ఏమిటి అనగా మహిళా పోలీస్ విభాగం. రెండు వేల ఇరవై ఆ రోజున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఈ గ్రామ వార్డు సచివాలయ వ్యవస్థ వచ్చింది అని మీ అందరికీ తెలుసు. ఇప్పుడు ఈ మహిళా పోలీస్ విభాగాన్ని బేసికల్గా రెండు విభాగాలుగా విభజించాలని నిర్ణయించడం జరిగింది. ఇందులో పదమూడు వేల తొమ్మిది వందల పన్నెండు మంది ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మహిళా పోలీసులుగా విధులు నిర్వహిస్తున్నారు. ఈ పదమూడు వేల తొమ్మిది వందల పన్నెండు మందిని రెండు విభాగాలు, అంటే ఐసిపిఎస్ అనే ఒక విభాగం, రెండోది మిషన్ శక్తి అనేది రెండో విభాగం. ఇక్కడ ఐసిపిఎస్ కింద వచ్చేసి మనకు శిశు గృహాలు, అలాగే జూనల్ హోమ్లు, ఈ రెండిట నిర్వహణ ఉంటుంది. జూనల్ హోమ్స్ అంటే మీకు తెలుసు, చిన్నతనంలోనే అంటే మైనారిటీలోనే ఏదైనా క్రైమ్ చేస్తే వాళ్ళని జూనల్ హోమ్ పంపిస్తారు, ఫోక్సో యాక్ట్ కింద, అది అందరూ మీకు తెలుసు. అట్లాగే రెండోది ఐసిపిఎస్ అంటే బాల్య వివాహాలను అరికట్టడం, అలాగే వర్కింగ్ ప్లేస్ అంటే పని ప్రదేశాల్లో ఏదైనా లైంగిక వేధింపులు కానీ, లేకపోతే పిల్లల సంరక్షణ పర్యవేక్షణ సంబంధించిన కానీ, ఇవన్నీ కూడా మిషన్ శక్తి కిందికి వస్తాయి. ఈ రెండు రకాల విభాగాలకి వీళ్ళని పంపిస్తారు. అలాగే మనం బేసిక్గా హోంశాఖ ఉంటుంది. ఇప్పుడు మనం ఏంటి ఇప్పుడు చెప్పింది ఏంటంటే ఇదంతా కూడా మహిళా శిశు సాధికార సంస్థ, మహిళా ఆ శాఖ సంబంధించి. ఇకపోతే హోంశాఖ, హోంశాఖ సంబంధించి జనరల్ పోలీస్ విభాగం. ఈ హోంశాఖలో ఎవరైతే ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నారో వాళ్ళకు మొదట ఫిజికల్ టెస్ట్ ఉంటుంది. ఫిజికల్ టెస్ట్లో పాస్ అయితే వాళ్ళని ఎగ్జిక్యూషన్ విభాగంలో వేస్తారు. అంటే జనరల్గా పోలీస్ కానిస్టేబుల్స్ రెగ్యులర్గా ఏదైతే చేస్తారో ఆ విభాగంలో వేస్తారు. ఒకవేళ ఆ ఫిజికల్ టెస్ట్లో క్వాలిఫై కాకపోతే, ఫెయిల్ అవుతే ఎలా అంటే వాళ్ళ క్లరికల్ డ్యూటీస్ అంటే మినిస్ట్రియల్ జాబ్స్ అంటే క్లరికల్ డ్యూటీస్, రిసెప్షన్ వర్క్స్ ఉంటాయి కదా పోలీస్ డిపార్ట్మెంట్లో, అందులో ఇస్తారు. తర్వాత వాళ్ళ ప్రమోషన్స్ అవన్నీ ఎలా ఉంటాయంటే జనరల్గా మీ అందరికీ తెలుసు, హెడ్ కానిస్టేబుల్, ఏఎస్ఐ, అది ప్రొసీజర్ అది పోలీస్ విభాగంలో. ఇక్కడ ఎలా ఉంటుంది, ఈ మహిళా ఈ శిశు విభాగంలో ఎలా ఉంటుంది, ఇందులో మనం చెప్పాము. ఇందులో సబ్ కేటగిరీస్ ఐసిపిఎస్ ఒకటి, మిషన్ శక్తి ఒకటి. ఇందులో బేసిక్గా క్లస్టర్ స్థాయిలో ఒక పోస్ట్ను క్రియేట్ చేస్తారు. తర్వాత మండల స్థాయి, డివిజనల్ స్థాయి, జిల్లా స్థాయి, ఇలా ప్రమోషన్స్ ఇచ్చుకుంటూ వాళ్ళ ప్రతిభను ఆధారంగా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ పని చేయించుకుంటూ ఉంటారు. ఓకే, ఇది మనకు సంబంధించి ఈ మహిళా విభాగంలో ఈ విధంగా ప్రమోషన్లు ఇవ్వడం అనేది జరుగుతుంది. ఓకే, దీనికి సంబంధించిన ఉత్తర్వులు కూడా అతి త్వరలోనే ఈ మే రెండు వేల ఇరవై ఐదు లోపే విడుదలయ్యే అవకాశం ఉంటుంది. ఇవన్నీ ఈ ప్రక్రియ మొదలు పెట్టాలంటే ముందు వీళ్ళకి ప్రమోషన్ అనేది ఇవ్వాలి. ప్రమోషన్ ఇచ్చిన తర్వాత వాళ్ళకి ఆప్షన్లు ఇస్తారు. ఆ రెండు ఆప్షన్లు వాళ్ళకి ఏదో ఒక ఆప్షన్ వాళ్ళ ఎడ్యుకేషనల్ బ్యాక్గ్రౌండ్, వాళ్ళ ఎబిలిటీని బట్టి సెలెక్ట్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ గమనించగలరు. ధన్యవాదాలు.